ఇది పెట్టు అడే చూపా. అవునా నాయకుడు రా. ఇంకేమి బాగున్నారా?
సార్ సార్ ఇటు చూడండి.
మీరు కొంచెం
పర్వాలేదు.
ఆయనకి ఇస్తే నాకు ఇచ్చినట్టే. వచ్చినారు కదా
వీళ్ళు కూడా బాగా స్టాఫ్ అంతా చేశారన్న 10 రోజుల నుంచి ఇక్కడే.
వాళ్ళకి ఇది వాళ్ళ వరం. హిస్టరీలో నిలబడిపోయే ప్రొఫెషన్లో ప్రతి ఒక్కరికి ప్రొఫెషన్ ఉంది. ఆయనకు ఉంది, మనకు ఉంది, పాలిటిక్స్ ఉన్నాయి. కానీ హిస్టరీలో నిలబడిపోయేంత అడ్వాంటేజ్ వచ్చే అకేషన్ కొద్ది మందికి వస్తుంది. వీళ్ళకి వచ్చింది.
ఏ బాబు చెయ్యి చెయ్యి బాబు.
ఈ టీమే జైలు డిఈ అందరూ బాగా చేశారు.
ఎవరైనా ఈవెన్ వాళ్ళ దగ్గర ఉన్న ఎన్ఎంఆర్తో సహా this is an history, part of history.
10 రోజులు నేనే ఉన్నాను కదా, కెనాల్ అంతా చాలా బాగా చేశారు.
వాళ్ళకు కూడా అదృష్టం ఇది.
అవును సార్, అవును సార్, అవకాశం వచ్చింది సార్ మాకు అది.
లైఫ్లో అందరికి ప్రొఫెషన్ ఉంది. ఇంజనీర్స్ చాలా మంది ఉన్నారు ఇరిగేషన్, కానీ అందరికి రాదు.
అవునవును, అందరికి రాదు, అందరు రాదు, ఈ ఆపర్చునిటీ రాదు.
వన్స్ ఇన్ the life time ఇట్లా ప్రాజెక్టులు వస్తాయి. ఒక 100 సంవత్సరాలు
కుమారన్న వీడియో కానీ తీసుకోపో ట్రయాంగిల్లో.
అవకాశం ఎప్పుడు ఇప్పుడు సరార్ కాటన్ ఎప్పుడో చేసినారు, ఇప్పుడు అనుకుంటారు.
అవునవును, ఇప్పుడు అనుకుంటాం.
ఇది ఇట్లాంటిది ఇంకోటి రాదు.
బీటెక్ వెళ్ళాడు.
కరెక్ట్. అందులో సార్ కూడా కమిట్మెంట్ ఇచ్చారు కదా, నెక్స్ట్ ఇరిగేషన్ ఇయర్ చిత్తూరుకు నీళ్ళు ఇస్తానండి, ఇదంతా లైనింగ్ కూడా అయిపోతుంది.
బాగున్నారా?
సార్ నిన్న సీఎం గారు ఆడ చెప్పారు కదా, కుప్పంలో చెప్పారు.
ఆల్రెడీ టెండర్కి వచ్చింది అది. 500 crores plus
అక్క వస్తుంది, కడప ఎమ్మెల్యే గారు ఫ్యూ మినిట్స్లో రీచ్ అవుతారు.
మా వాళ్ళది నాయకులు వీళ్ళు.
ఫస్ట్ రెండు అన్న ఈయన తలుపుల యువతలు 2 ట్యాంకులు ఫస్ట్ నింపుతాయి. మళ్ళీ మన 421 దాటిన తర్వాత తలుపుల.
కాకసముద్రము పట్నం చెరువు పోయేసి నెక్స్ట్ ఓదులపల్లె కొడుతుంది. ఓదులపల్లె కొట్టి దగ్గర మీ దగ్గర పోతుంది. ఆడ నుంచి మళ్ళీ దీంట్లో
ఫస్ట్ ధర్మవరం రెండు ఉన్నాయని.
ఏ లేదు లేదు.
ఎందుకంటే కాన్స్టిట్యున్సీ ఇవి రెండు ఉన్నాయి సార్.
ఇది మద్దిలేరు పక్కన వస్తాయా?
అవి పక్కన దాటిన తర్వాత వస్తాయి ఈ రెండు. మధ్య చెరువు ఒకటి, వెల్లవారు ఒకటి అని చెప్పి.
ఈ రెండు ధర్మవరం కాన్స్టిట్యున్సీ, ఈ రెండు నువ్వు చెప్పే రెండు చేయదు, ఓ దాంట్లోంచి ఓ దాంట్లోకి పోతాయి.
ధర్మవరం కాన్స్టిట్యున్సీ, ధర్మ అదే మనది కదిరి కాన్స్టిట్యున్సీలో ఒకటి ఉంటుంది.
ఓకే,
చెరువుల ఫీడింగ్ వచ్చేసి ధర్మవరం కాన్స్టిట్యున్సీలో ఉంటుంది.
కానీ మన తలపులది పెద్దది ట్యాంక్, అది దానికి దాదాపు
కొండారెడ్డి చెరువు, కొండారెడ్డి చెరువు కొత్త చెరువు
కొండారెడ్డి చెరువు
అది
ఇవన్నీ ఇక్కడంతా వరి వేసినారే, వాటర్ ముందే బాగుండేది.
బోర్లు ఉన్నాయి, బోర్లు ఉన్నాయి.
దీనికి అలైన్మెంట్ ఎంత పడతా ఎవరికి బోర్లు వేసినా బోర్లు నీళ్ళు పైకి వస్తాం. హెచ్ఎన్ఎస్ఎస్ అది ఒక ఫినామినల్ చేంజ్. గ్రౌండ్ వాటర్ table బాగా
బేసికల్గా చెరువులు కూడా మీకు బాగున్నాయి. ఇప్పుడు ఇది కెనాల్ కింద డౌన్ స్ట్రీమ్లో బ్రహ్మాండమైన చెరువు నిండింది ఒకటి.
అంతకుముందు
ఏది మనం ఇప్పుడు పట్నం చెరువు అసలు అద్భుతంగా నిండింది.
పట్నం చెరువు, పట్నం
ఇప్పుడు ఫుల్ ట్యాంక్ ఉంది.
అది ఎప్పుడు ఫుల్
ఓ అదే అసలు మేము ఆశ్చర్యపోయినాం, మాకు అసలు వర్షమే లేదు, మీకు
ఇప్పుడు
మాకు గతంలో లాస్ట్ గవర్నమెంట్లో క్యాస్కేడింగ్ ఆఫ్ ట్యాంక్స్ పూర్తి చేసినాం.
చెరువు నిండింది.
డీసిల్టింగ్ చేసుకొని గొలుసుకట్టు చెరువులు డెవలప్ చేసుకున్నాం, ఇది చేసుకుని చేసుకున్నాం.
సో ఆయకట్టు ఇప్పుడు లేదు, ఇవ్వట్లేదు కాబట్టి 840 తీసుకోలేదు కాబట్టి 540 తీసుకొని 540 అక్కడికి చేర్చాం రిజర్వాయర్. సో ఇది కూడా ఇది also design for 900 cusecs main canal. But మన వర్క్ పూర్తి కాలేదు కాబట్టి మనం అంత పుష్ చేయలేకపోతున్నాము. ఇప్పుడు ఇంకా కొంత అలా అంటే కొంత స్ట్రక్చర్స్ కూడా అన్ని పెండింగ్ ఉన్నాయి.
తెగిపోతాయని భయం ఉంటుంది.
ఇప్పుడు మొన్న కూడా చూసాం కదా సార్, ఆయకట్టు కూడా టాప్ స్లాబ్స్ వేల చాలా వర్క్స్ అన్ని పెండింగ్ ఉన్నాయి.
అక్కడ ఎట్లున్నా
అంటే ఇప్పుడు మినిమం మనం 200.
నియర్లీ ఇస్తాం ఇస్తాం, ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం
ఇప్పుడే 200 ఇస్తాం. తెల్లారేతలకే 350 మెయింటైన్ చేసి ఇప్పుడు 650 మెయింటైన్ అవుతుంది. వాళ్ళు 350 కంటే మందే ఇప్పుడు మొత్తం 650కి వస్తున్నాయి.
అది కాదు, అది కాదు, మంది
350 కంటే ఎక్కువ తీసుకోవడం లేదు కుప్పం వాళ్ళు, మోటార్స్ పనిచేయడం లేదు, మాకే ఇస్తారు. ఈ కెనాల్కి 350 మెయింటైన్.
300 ఓకేనా?
ఇస్తాం. స్లోగా ఇంప్రూవ్ చేసుకొని ఇంక్రీజ్ చేసుకొని ఇస్తాం.
అది కాదండి నేను అనేది, 300 మనం ఇప్పుడు ఇస్తే
వెళ్తాయి, 300 వెళ్తాయి అంటాడు.
అదే అదే మనం ఏమంటే లాస్ట్ టైం పుష్
పోతాయా అంటున్నా.
300 పోవాలి. ఎందుకంటే
చేసిండేది 200 వరకే పుష్ చేసాము.
300 అంత హడావుడి ఏం లేదు.
అదే వద్దు, అందుకో మేము కూడా స్లోగా లేదు లేదు వద్దు వద్దు అందుకే
అలా మళ్ళీ ఏదన్నా ఏడని తెగిపోయి పొంగిపోయేద్దు, స్టెప్ బై స్టెప్.
లేదు లేదు, దీంట్లో లే కెనాల్ మీరు ఫీల్డ్ చూడలేదు.
మేము కూడా ఏమంటే
దీంట్లో
మేము సీజన్లో కూడా ఇచ్చినామన్నా, మేము కొండారెడ్డి చెరువు కట్ చేసి బ్యాంక్ కట్ చేసి
అప్పుడు వదలడం లేదు. అప్పుడు ఏదో 30-40 రూపాయలు. ఇప్పుడు దాదాపు మీకు 150 నుంచి 200 అడిగినా వదిలే పరిస్థితి లేదు.
ఇస్తాం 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 కావాలన్నా వాటర్ ఉంది.
చాలా డిఫరెంట్ కాదు.
ఇంతకీ క్వశ్చన్ చేస్తున్నారు కదా, water is assured or flood water. టెక్నికల్గా మీరు చెప్పండి, అబద్ధం చెప్పండి. Whether the water is assured for this project or because of the floods.
అంటే మనకి ప్రాసెస్లో కూడా ఏమంటే ఫ్లడ్ వాటర్ డ్రా చేసుకొని 120 డేస్లో 40 TMC
Let us be clear అండి.
అన్న, this is purely assured water కాదన్న, this is the flood water.
మీరు
This అసలు యాక్చువల్గా HNSS depend of the only flood.
అంటే
Sir. మనకు ఆల్రెడీ ప్రతిసారి కూడా ఒక ఫ్లడ్ వాటర్ మనకు దగ్గర దగ్గర 200-300 టీఎంసీలు వెళ్ళిపోతూనే ఉంటాయి శ్రీశైలం నుంచి కూడా సార్.
ఫ్లడ్డేలే
సో మనం ఇంకా తీసుకొని ఇంకా ఎక్కువైనా తీసుకునే అవకాశం అయితే ఉంది సార్.
పాయింట్ అది కాదు, మనం నీళ్ళు వచ్చినప్పుడు తీసుకునేది వేరు.
అలా అదే అర్థమైందా?
This is not assured. ఎందుకంటే యాక్చువల్గా జిఎన్ఎస్ఎస్ కూడా అష్యూర్డ్ కాదు, హెచ్ఎన్ఎస్ఎస్ఏ కాదు, జిఎన్ఎస్ఎస్ కూడా అష్యూర్డ్ కాదు.
సార్ కేసీ కెనాల్ ఒకటే అష్యూర్డ్ వాటర్ సార్. కేసీ కెనాల్ ఒకటే సార్.
అశ్విన్
ఇటు కై పట్టుకో. ఒక నిమిషం, ఒక నిమిషం. అక్క అక్క అక్కడ చూడక.
మేడం నమస్తే మేడం. ఇప్పుడు మన ఈ ఓన్లీ మన పక్కన చేయలేదు.
అన్నా. అది పులిహార మొదలు ఇంకా.
బటన్ సిస్టమ్ కదా.
మీ పక్క
కొట్టు కొట్టు కొట్టు.
చిన్న చిన్నగా.
లేవు, అంత డీప్ కట్టే. కెనాలు తెగిపోయే ప్రశ్నే లేదు, మొత్తం డీప్ కట్లో పోతాయి నీళ్లు. కాబట్టి 300 ఒకసారి పర్మిట్ అవుతాయి. లాస్ట్ ఇయర్ అంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయినా అవన్నీ ఈ 10 డేస్లో మొత్తం టోటల్ సార్ట్ అవుట్ అయినాయి. 300 ఇంకా ఎక్కువైనా పోతాయి.
మనం చూసుకొని అవసరాన్ని బట్టి ఇస్తాం. ఇబ్బంది అయితే నీళ్ళు ఇబ్బంది అయితే ఏం లేదు, పైనుంచి ఎంతైనా డ్రా చేసుకోవచ్చు.
అది నమస్తే
కైలాష్.
సార్.
ఒక నిమిషం, ఒక నిమిషం.
సార్.
డిపార్ట్మెంట్.
విజువల్ కూడా తీస్తానా?
నేను తీసాను కదా సార్. సార్, ఏం చేస్తాను?
జై తెలుగుదేశం!
నా కొంచెం పక్కన అన్న. మీరు ఇప్పుడు రానా?
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం,
నా తిన్నా నో నా
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. తెలుగు.
సార్ డి సార్ ఉన్నాడా? Sir D sir, sir D sir, D sir, రండి రండి, పైకి రండి, పైకి పైకి రండి.
పోయినా నాప్కిన్ కాలే.
నా చేతినా చేతినా.
ఈ మెయిన్ బ్రాంచ్ కెనాల్
నమస్కారం. తర్వాత ముఖ్యంగా మా పులివెందుల మండల ప్రజల తరఫున ప్రత్యేకంగా కదిరి ఎమ్మెల్యే అయినటువంటి కందికుంట ప్రసాద్ గారికి అందరి తరఫున, మా మండల అందరి తరఫున, ప్రజానీకం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఏదైనా ఒక మంచి పని చేసేటప్పుడు ఆ మంచి పని చేస్తే వీళ్ళకి చాలా మంచి పేరు వస్తుందని, ఇక్కడ లోకల్గా ఏదైనా కానీ.
ఇబ్బందులు అడ్డంకులు కూడా సృష్టించడానికి కూడా ప్రయత్నం చేశారు. అవన్నీ కూడా ఆయన కానీ మేము కానీ ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళకు కూడా అంతా సర్ది చెప్పి ఇద్దరికీ మంచే జరుగుతుంది. ఏమి అంటే మా ఇద్దరి మాట మీద అందరూ కూడా రైతులు కూడా బాగా సహకరించి తర్వాత ఈరోజు ఇంతటి మహత్తరమైన కార్యక్రమం ఈరోజు జరిగిందంటే దానికి ముఖ్యంగా మరీ మరీ కందికుంట వారికి కూడా ప్రత్యేకత కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు మాధవమ్మ కడప ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ఆయన మొన్న జరిగిన జెడ్పీటీసీ ఎలక్షన్స్లో పెద్ద ఊరైనటువంటి నల్లపురెడ్డిపల్లె గ్రామం అంతా కూడా కడప ఎమ్మెల్యే గారే ప్రచారం చేశారు. ఆయన ఏ ఇంటికి పోయినా కూడా మాకు అక్కడ నీళ్లు, ఎర్రబల్లె చెరువుకు నీళ్లు వచ్చేట్టుగా చేయండి, మా ఓట్లన్నీ కూడా మీకే వేస్తామని అప్పుడు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన మేరకు ఆ ప్రాంతంలో మాకు 6000 ఓట్లతో మెజార్టీతో కూడా గెలిపించడం జరిగింది. కాబట్టి అక్క కూడా ఆ ప్రాంతవాసులకు నేను కూడా మాట ఇచ్చిన, ఇందులో నా పార్టిసిపేషన్ కూడా ఉండాలనే ఉద్దేశంతో అక్క కూడా ఇక్కడికి రావడం కూడా అక్క కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎలక్షన్ టైంలో మేము ఒక మాట ఇస్తే దాన్ని చాలామంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు ఇది అయ్యేది కాదు, తర్వాత ఎలక్షన్ కోసమని డ్రామాలు ఆడుతున్నారు, మా జగన్ రెడ్డి సీఎం ఉండంగానే కాలే, తర్వాత మీరెట్లా చేస్తారని మమ్మల్ని అవహేళన చేసిన వాళ్ళకు తర్వాత ఈరోజు ఇక్కడ ప్రవహిస్తున్న నీళ్ళని చూస్తే తర్వాత వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? ఒక చిన్న పని అసలు మాకు మొట్టమొదటగా ఇది లీకేజ్ వాటర్ అయ్యి వంకల్లో పడి వచ్చి చెరువు నిండుతానంటే ఆశ్చర్యపోయి మేమంతా చూని వచ్చాం. ఆ ప్రజలంతా చెప్తే ఇక్కడ చిన్న వెంటు పెడితే ఒక 30 క్యూసెక్లు, ఈరోజు మేము 150 నుంచి 250 క్యూసెక్లు కూడా ఇస్తాం. మాకు కావాల్సింది 30 క్యూసెక్లే, మిగతా 200 చిల్లర అంతా కూడా తర్వాత కదిరి కాన్స్టిట్యున్సీ వాళ్ళు వాళ్ళ చెరువులు నింపుకునే దానికి ఉపయోగపడతారు. ఇంత చిన్న పని ఒక 5-6 గంటలు పనిచేస్తే అయ్యే పని కూడా జగన్మోహన్ రెడ్డికి ఇన్ని 30-35 ఏళ్ళ నుంచి ఒక బానిసలు ఎలాగా వాడుకున్నారో అలాగా ఆ రైతాంగాన్ని వాడుకొని వాళ్ళయ్యా మాకు ఆ తర్వాత ఈ చెరువు చాలా జీవనాధారము, ఇక్కడ మీరు పనిచేసి పెడితే మాకు చాలా ఉంటుందని అనేక మంది పోయి లీడర్లు పోయి అడిగినా కూడా చాలా అవహేళనగా అవన్నీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తీసుకుపోవాలా ఆ టైపులో చెప్పి ఇంత చిన్న పనిని కూడా ఆయన చేయలేకపోయినారు. అదే ఇప్పుడు అందరి సహకారంతో, ఇక్కడ ఉండే సహకారంతో మొత్తం మేము ఏదైతే జెడ్పీటీసీ ఎలక్షన్స్లో వాగ్దానం ఇచ్చామో ఆ వాగ్దానం మేరకు మొత్తం ఎర్రబల్లె చెరువు నింపే కార్యక్రమం అయితే బ్రహ్మాండంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సహకరించిన ఇంజనీర్లకు కానీ లోకల్గా ఉండే రైతులకు కానీ అందరికీ కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ తప్పకుండా 30 నుంచి 40 రోజుల్లో ఎర్రబల్లె చెరువును అంతా కూడా నిండుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఈరోజు ముఖ్యమంత్రి గారు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి బండి కనుమల ద్వారా రాయలసీమను మొత్తం సస్యశ్యామలం చేయాలని చెప్పి ఒక కృత నిశ్చయంతో ఒక అపర భగీరథుల్లాగా ఈరోజు ఆయన పని చేస్తున్నారు. రాయలసీమని నీళ్ళిస్తే రాయలసీమ అభివృద్ధిని అడ్డుకునే శక్తి ఈ ప్రపంచంలో లేదని ఒక మాట చెప్పి ఆ మాట కట్టుబడి ముందుకెళ్తున్నారు. ఈరోజు ఒక నెల క్రితం జరిగిన జెడ్పీటీసీ ఎన్నికల్లో ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మారెడ్డి లత గారిని గెలిపిస్తే నల్లపురెడ్డిపల్లె చెరువుకి నీళ్లు ఇస్తామని చెప్పేసి నల్లపురెడ్డి వాసులకి వాగ్దానం చేశాం తెలుగుదేశం పార్టీ తరఫున. ఆ వాగ్దానంలో భాగంగా ఈరోజు ఈ యొక్క నీటిని వదలడం జరిగింది. ఒక నెలలో ఇక్కడున్న పెండింగ్ పనులు పూర్తి చేసుకొని నల్లపురెడ్డి పల్లె వాసులకి ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు నీళ్లు వదులుతున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు బీటెక్ రవణ కానీ, అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి అన్న కానీ, అలాగనే సీనియర్ నాయకులు కోరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న కానీ ఈ యొక్క నీళ్లు ఇవ్వాలనే ఒక పట్టుదలతో ఈరోజు ఈ నీళ్ల కోసమే జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చినాయా అన్నట్టు ఈరోజు ఈ జెడ్పీటీసీ ఎన్నికల్ని ఈ యొక్క నల్లపురెడ్డిపల్లె వాసుల అభివృద్ధి కోసము ఈ రోజు ఎన్నికలు జరిగింది. ఏ విధంగా ప్రజలకు వాగ్దానం ఇచ్చినామో, ఎన్ని అవాంతరాలు, ఎంతమంది ఏది మాట్లాడినా ఈరోజు పక్క కాన్స్టిట్యున్సీ నుంచి కూడా వాళ్ళ నుంచి కూడా సమ్మతం తీసుకొని మేము బాగుపడదాం, మీరు బాగుపడదాం, పరస్పర సహకారంతో ముందుకు పోతామని చెప్పేసి ఈరోజు పులివెందుల కానీ అలాగనే కదిరి కానీ రెండు ప్రాంతాల అభివృద్ధి, అలాగనే మా కడప జిల్లా, కడప పార్లమెంటు కానీ, ఉమ్మడి కడప జిల్లా కానీ మొత్తం రాయలసీమ మొత్తం ఒకరికొకరు సహకరించుకొని ముందుకెళ్తూ మన యొక్క రైతులకు అండగా ఉంటూ మన యొక్క రాష్ట్ర భవిష్యత్తుకు ప్రతి ఒక్కరం పనిచేస్తామనే ప్రతిజ్ఞ పూని ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ కూటమిలోని ప్రతి ఒక్క సభ్యుడికి ఈరోజు పనిచేస్తా ఉన్నారు. ఇప్పుడు ఈ యొక్క ప్రాజెక్టు, ఈ యొక్క నీళ్లు తీసుకుపోవడానికి సహకరించిన నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ ఈ యొక్క ఎన్నికల్లో ఈ యొక్క నల్లపురెడ్డి చెరువుకి నీళ్లు ఇవ్వాలని కృతనిశ్చయంతో అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, బీటెక్ రవణ కానీ, కోరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న కానీ, అలాగనే ఈ యొక్క కార్యక్రమానికి మద్దతు ఇచ్చి మాతో పాటు సహకరించి మాకు సహాయంగా ముందుకు వచ్చేసి మమ్మల్ని ఈ కార్యక్రమానికి ముందుకు నడిపినందుకు కదిరి ఎమ్మెల్యే గారికి, అలా కందికుంట ప్రసాద్ అన్న గారికి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. ఈ ప్రాంతంలోని ప్రతి ఒక్క పౌరుడికి ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాము. ఇది ఒక ప్రాంతము దాదాపు 20 సంవత్సరాల నుంచి ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నా కానీ వాళ్ళ యొక్క అవసరాలు, వాళ్ళ యొక్క స్థితిగతులు మెరుగుపరచడానికి వాడకుండా రాజకీయంగా వాళ్ళని కంప్లీట్ గా నిర్లక్ష్యం చేసినారు. కానీ ఈ యొక్క ఎలక్షన్ నల్లపరెడ్డి ప్రాంత వాసులకి కానీ ఎర్రబెల్లి వాసులకు కానీ వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఈ ఎలక్షన్ వచ్చింది. దీనికి ప్రతి ఒక్కరు సహకరించినారు. తెలుగుదేశం పార్టీలోని ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు ఈ యొక్క నీళ్లు తీసుకుపోవడానికి వాళ్ళ యొక్క పాత్ర ఉంది. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే మీడియా ప్రతినిధులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని వచ్చి మీరు దీన్ని రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నారు. పులివెందుల్లో నల్లపరెడ్డి పల్లెకి ఎర్రబెల్లికి నీళ్లు ఇచ్చిన ఘనత అంటే అది తెలుగుదేశం పార్టీది, కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి ఈ ఎలక్షన్ జరిగినాయి. Thank you very much.
చిరకాల కోరిక కృష్ణా నదీ జలాలు అనేటి ఈ ప్రాంతంలో ప్రవహించడం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానసికంగా వెళ్ళిపోయినటువంటి ఈ ప్రాజెక్టు ఆయన మొదలు పెడితే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారే పూర్తి చేయడం జరిగింది. ఈ రోజున తెలుగుదేశం పార్టీ నవ్యాంధ్రప్రదేశ్లో 2.0 మొదలుపెట్టిన తర్వాత ఏదైతే గతంలో ఇచ్చినటువంటి మాట మేరకు కుప్పం వరకు నీళ్లు తీసుకుపోతామని చెప్పేసి కుప్పం వరకు నీళ్లు తీసుకుపోగలిగింది. 30వ తారీఖున కుప్పంలో జలహారతి కూడా ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు. గతంలో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితేనేమి, అంతకుముందు మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పాత్ర పోషించినటువంటి జగన్మోహన్ రెడ్డి అయితే ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తూనే వచ్చినారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఇదే కాలువల్లో దిగి జలదీక్ష చేసినారు. మళ్ళీ అధికారంలోకి రాగానే ఎన్నికల సమయంలో ఈ మెయిన్ బ్రాంచ్ కెనాల్లో ఒకటంటే ఒక గంట సేపే గేట్లు ఎత్తేసి ఏదో నీళ్లు కింది ఇంకా కొంచెం ముందుకు పోకముందే ఆపేసుకున్నటువంటి పరిస్థితి. అంటే ఆ రోజున ప్రజల్ని మభ్యపెట్టి రాజకీయ లబ్ధి పొందాలనే దురాలోచన. ఈ రోజున మాకు దూరాలోచన ఉంది. మొన్నటికి మొన్న జెడ్పీటీసీ ఎన్నికలు జరిగితే పులివెందుల్లో మాట ఇచ్చింది. ఆ మాట కట్టుబడే ఈ రోజున కడప ఎమ్మెల్యే గారు అయితేనేమి, అదేవిధంగా పులివెందుల ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు అయితేనేమి, వారి చేతుల మీదుగానే వాళ్ళు ఇచ్చినటువంటి మాట నెరవేర్చేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. దానికి మేము కూడా సహకరిస్తున్నాం. మొన్న చెర్లోపల్లి రిజర్వాయర్ ద్వారా కుప్పానికి నీళ్లు ఇచ్చే సమయాన్ని మేము తెలియజెప్పడం కూడా జరిగింది. కుప్పానికి కూడా నీళ్ళు ఇస్తాం, పులివెందులకు కూడా నీళ్ళు ఇస్తామని ఈ ప్రాంత వాసులను కూడా రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం చేసినారు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కావచ్చు. వీళ్ళు పులివెందులకు నీళ్లు తీసుకుపోతున్నారు, తలుపుల మండలానికి నీళ్లు రావని చెప్పేసి. ఈ రోజున ఏదైతే జీడిపల్లి నుంచి డ్రా చేస్తున్నటువంటి వాటరు కుప్పం వరకు నీళ్లు అందివ్వడమే కాదు, ఈ కాలువలో ఇంకా అరకొర పనులు మిగులుంటే ఆ పనులను కూడా పూర్తి చేసి పూర్తి స్థాయిలో కొండారెడ్డి చెరువుకు గత సీజన్లోనే నీళ్లు ఇచ్చినాం. అప్పుడున్నటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రైతాంగం ఇబ్బంది పడుతోంది, తాగునీటి అవసరాలు కూడా తీరలేనటువంటి పరిస్థితి ఉంది, భూగర్భ జలాలు ఇంకిపోయినటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని బలవంతంగా మంత్రి గారిని ఒప్పించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయేసి తలుపులకు కొండారెడ్డి చెరువు కూడా నీళ్ళు ఇవ్వడం జరిగింది. కొండారెడ్డి చెరువుకి నదీ జలాలు ఇవ్వడం అనేది ఒక చరిత్ర. ఈ రోజున మళ్ళీ చెప్తున్నాం, మొన్నటికి మొన్న ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు పులివెందులకు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగానే చెప్తున్నాను, ఈ ప్రాంతానికి నీళ్లు ఇస్తున్నాం, పులివెందులకు కూడా నీళ్లు ఇస్తున్నాం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ప్రతి ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం కూడా బాగుండాలనేది చంద్రబాబు నాయుడు గారి సంకల్పం, ఆలోచన. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాల, ప్రతి గ్రామానికి తాగునీళ్లు అందించాలనేది ఈ ప్రభుత్వం యొక్క సంకల్పం. ఆ సంకల్పానికి అనుగుణంగానే మా ఎమ్మెల్యేలందరూ కూడా పనిచేస్తాము. ప్రాంతాలకు భావోద్వేగాలు రెచ్చగొట్టేటువంటి పరిస్థితులకు అతీతంగా మేము పనిచేస్తున్నాం. దానికి ఉదాహరణ ఈ కార్యక్రమం అని చెప్పేసి తెలియజెప్పుకుంటూ మరొకసారి సోదరుడు బీటెక్ రవి గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను, అభినందనలు తెలుపుతున్నాను. రాజకీయంగా పంతం బట్టైనా కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి మంచి చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మనస్ఫూర్తిగా అభినందనలు కూడా తెలుపుతున్నాను. Thank you.
ఇప్పుడు ఆ మటుకు రావాలా?
ఏం ఆర్ట్ ఉంది మనుషులు మనకి.
ఒక విజువల్ పైనుంచి మీరు తీసుకోండి, తీసుకొని వాయిస్ ఇక్కడికి వచ్చి తీసేసుకోండి.
లేదు, ఉంటుంది. అవునా? లోగో ఖచ్చితంగా పెట్టు.